హాయ్ ఫ్రెండ్స్, హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు బిగ్ బాస్లోకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారా? అయితే మీరు బిగ్ బాస్లోకి వెళ్ళాలి అంటే ఐదు పాయింట్లు చాలా ముఖ్యమైనవి. మీరు వెళ్ళే ముందు మనకు ఫస్ట్ పాయింట్ వచ్చేసి, ఫస్ట్ పాయింట్ is cooking. మనం బిగ్ బాస్లోకి వెళ్ళాక కుకింగ్ ఎందుకు చేయాలి, మేము అసలు కుకింగ్తో మాకేం అవసరం అని మీ ఆలోచన ఉంటుంది. కానీ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే కుకింగే. కుకింగ్ అంతో ఎంతో వచ్చి ఉండాలి, ఎందుకంటే అక్కడ ఎవరు కుక్ చేసి మనకు పెట్టరు. మనం ఏ పద్నాలుగు మంది పదిహేను మంది అయితే ఉంటారో వీక్లీ వన్ కంటెస్టెంట్ వెళ్ళిపోతుంటారు. And fifth week tenth week eleventh week వాళ్ళు వస్తారు. సో అది ఇంపార్టెంట్ కాదు. సో మనం ఉన్నన్ని రోజులు మనమైతే కుక్ చేయాల్సిందే, మనం టీం వర్క్ అయితే చేయాల్సిందే. ఆ టీంలో మనమైతే ఇంపార్టెంట్గా మనం ఖచ్చితంగా వండి పెట్టాల్సిందే, మనం వండుకొని తినాల్సిందే. సో ఇది అయితే ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, మనం మంచితనం కూడా ఉండాలి, చెడుతనము కూడా ఉండాలి. మన పనులు మనమే చేసుకోవాలి. బిగ్ బాస్ హౌస్ అనేది మనకి ఒక జీవిత పాఠాన్ని నేర్పే ఒక ఇల్లు లాంటిది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా బిగ్ బాస్ రియాలిటీ షోని ఎందుకు పెట్టింది అనే ఒక కాన్సెప్ట్కి వస్తే, మనం మన మీద మనమే డిపెండ్ అవ్వాలి. మన బట్టలు మనమే ఉతుక్కోవాలి, మన వాష్ మనమే చేసుకోవాలి, మన పనులు మనమే చేసుకోవాలి. అండ్ ఉన్న పది మంది పదిహేను మందితో కూడా ఎలా ఉండాలి, సమాజంలో మనం బయటికి వెళ్ళాక ఎలా ఉండాలి అనే పాయింట్ కూడా బిగ్ బాస్ హౌస్లో నేర్పబడుతుంది. సో రెండు పాయింట్లు అయిపోయాయి. థర్డ్ పాయింట్, మీకు మాట్లాడే శక్తి, గొడవ పడే శక్తి, గొడవ పడిన దాన్ని మళ్ళీ మన వైపు మలుపుకునే శక్తి, ఇవి అన్నీ మనకి ఆట పాట మొత్తం అన్నీ అందులోకి వెళ్ళాక మన తనతో పాటు యుద్ధాన్ని కూడా మనం ఢీకొనేలాగా ఉంటుంది. కష్ట సుఖ కష్ట సుఖాలు మనకి చాలా నేర్పుతుంది బిగ్ బాస్ హౌస్. సో ఒకటి, మీకు ఏ టాలెంట్ ఉన్నా కానీ ప్రతి ఒక్క టాలెంట్ని వాళ్ళ దగ్గర అయితే మనం చూపించాల్సి వస్తుంది. ప్రతి ఒక్క పాయింట్లో మనం వాళ్ళతోటి యుద్ధం చేయాల్సి వస్తుంది, మాట్లాడాల్సి వస్తుంది, కన్విన్స్ చేయాల్సి వస్తుంది. సో థర్డ్ పాయింట్ అయిపోయింది. ఫోర్త్ పాయింట్, అసలు బిగ్ బాస్ హౌస్లోనే ఇవన్నీ నేర్పబడతాయా అనే క్వశ్చన్ మీ అందరిలో ఉంటుంది. అసలు నేను సెలెక్ట్ అవుతానా అనే క్వశ్చన్ మీలో కూడా ఉంటుంది.
మనకు మనం సామర్థ్యత మనం మనమే పెంచుకోవాలి. అవునా కాదా? అవునైతే కింద కామెంట్లో పెట్టేసేయండి, కాదు అన్న కామెంట్లో పెట్టండి. ఎందుకంటే నేను చెప్పే నాలుగో పాయింట్ చాలా ఇంపార్టెంట్. మనము యుద్ధం చేస్తున్నామా చేయట్లేదు అనేది కాదు, మేజర్గా మనోబలం అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది అడుగుంటారు, నన్నే ఎంతోమంది అడిగారు ఫ్రెండ్స్, నీకు పల్లవి ప్రశాంత్ గారు తెలుసా, శివాజీ అన్నని కలిసావా, ప్రశాంత్ యావర్ తోటి ది ఫోటోలు దిగావా, చాలామంది అడిగారు ఫ్రెండ్స్. కానీ నేను ఒకటే చెప్తున్నా, మన మనోబలమే మన బలం. సో ఫోర్త్ పాయింట్ ఏంటంటే మీరు మీతోనే యుద్ధం చేసి ముందుకు రావాల్సి వస్తుంది. BIGG BOSS eight అనేది సీజన్లో మన బలాన్ని మనం ప్రూవ్ చేసుకోవాలి అంటే వంద మంది వంద మాటలన్నా కానీ మనం పట్టించుకోవద్దు. ఇది నాలుగో పాయింట్. ఐదో పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్, మీలో మీరు కంటెస్ట్ అయ్యే కంటెస్టెంట్ అంట అయ్యేంత వరకు అక్కడ హోస్ట్ ఎవరో తెలీదు, మీరు కంటెస్టెంట్స్ ఎవరో తెలియదు. BIGG BOSS eight maybe త్వరలో త్వరలో ఆగస్టు నెలలోనే స్టార్ట్ అవ్వచ్చు. ఎందుకంటే చాలా గ్యాప్ ఇచ్చారు కదా. సో ఈ గ్యాప్లో రివ్యూస్ కానీ వ్యూవర్స్ కానీ BIGG BOSS eight అని చాలా పెడుతున్నారు ఫ్రెండ్స్. కానీ నాకున్న నమ్మకం, మీకు కలిగిస్తున్న నమ్మకం, ఎంతమంది అయితే ట్రై చేస్తున్నారో నాకు తెలియదు కానీ ఫ్రెండ్స్, హోస్టింగ్ నాగార్జున రావచ్చు, నాని గారు రావచ్చు, ఎన్టీఆర్ రావచ్చు, మహేష్ బాబు గారు రావచ్చు, చిరంజీవి గారు రావచ్చు, రామ్ చరణ్ గారు రావచ్చు, ఎవరైనా రావచ్చు. కానీ BIGG BOSS ఎయిట్లో ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా మనమైతే ట్రై చేయడం ఆపడం అనేది కరెక్ట్ కాదు. ఎవరెన్ని మాటలు అనుకున్నా ఐదో పాయింట్ వచ్చేసి మీరు కంటెస్ట్ అయ్యేంత అంత అయ్యేంత వరకు ఈ షోని మీరు మీకు నచ్చిన విధంలో మీరు చేసుకోవచ్చు. అసలు పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్, మీకు బిగ్ బాస్లోకి ఎలా వెళ్ళాలి అనుకునే క్వశ్చన్ థాట్ ఉంది కదా, ఆ పాయింట్ని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ పాస్ అయితే మీకు అసలు మనం బిగ్ బాస్ హౌస్ ఎలా ఉంటుంది, అసలు ఎవరు సెలెక్టర్స్ ఉంటారనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఏ విధంగా సెలెక్టర్స్ ఉంటారు, ఏం చేస్తారనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోనైతే మీరు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. Thank you friends.